మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే మా.
అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు మా జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి, మాకున్న కష్టాలు మరి ఎవరికి కూడా రావద్దని మేము కోరుకుంటున్నామని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఆ కష్టాలు కానీ, అదే విధంగా ఆ కష్టాలు మాకు శని వల్ల వస్తున్నాయి, శని బాధలు మేము తట్టుకోలేకపోతున్నాము, వీటికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, ఏం చేయాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు. మరి శని బాధల నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి?
శని బాధల నుంచి తప్పించుకోవడం ఏం చేయాలి అన్న కంటే కూడా చాలా మందికి ఇది ఒక ఊత పదం.
హ్మ్.
శని నా నెత్తి మీద ఆడుతున్నాడు, నువ్వు శనిలా దాపరించావు, శని పట్టుకున్నట్టు పట్టుకున్నావు. సో మనం రిపీటెడ్గా ఏంటంటే మన అందరికీ అంతవరకే ఉంది అవగాహన.
హ్మ్.
శని కంటే కూడా చాలా పవర్ఫుల్ గ్రహాలు, ఆ గ్రహాలు మన ఆస్ట్రాలజీలో మన జాతకంలో గ్రహాలు బాగోలేకపోతే వాటి ప్లేస్మెంట్స్ బాగోలేనప్పుడు మనకి ఎన్నో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. కాకపోతే మనం ఏంటంటే ప్రతీదీ మనం శని గ్రహానికే లింక్ చేసేస్తూ ఉంటాం.
హ్మ్.
ఓకే, శని బాగోలేదు, శని బాగోలేదు. శని బాగోకపోవడం అంటూ ఏమీ లేదు నన్ను అడిగితే. శని ప్లానెట్ ఆఫ్ డిసిప్లిన్ అనమాట. ఓకే, జడ్జ్ బేసిక్గా మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు ఒక డిసిప్లిన్లో పెట్టడానికి మాత్రమే శని ఇబ్బందులు మనకి కలుగుతాయి. ఎందుకు కలుగుతాయంటే మనం చాలా ఇండిసిప్లిన్ లైఫ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇంపాక్ట్ చూపించేస్తూ ఉంటుంది. సో శని బాధలు అన్నాం కాబట్టి మనం హైపోథెటిక్ అంటే ఏదో జనరల్గా మాట్లాడుకోకుండా ఇప్పుడు మామూలుగా ఈ 29 నుంచి శని ట్రాన్సిట్ అవుతుంది కదా కుంభంలో నుంచి మీనంలోకి.
హ్మ్. అవునమ్మా.
సో చాలామంది ఏంటంటే చాలా ఇంకా టెర్రర్ భయపెట్టేసి టెర్రర్ లాగా చేసేసి ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోయిందంత చాలా చాలా భయపెట్టేసి బెదిరించేస్తున్నారు.
హ్మ్.
అయితే ఏంటంటే ఇవన్నిటికీ చాలా మటుకు మనం ఏం చేస్తామంటే పూజలు చేసేస్తేనో లేకపోతే దానాలు చేసేస్తేనో నల్ల నువ్వులు దానాలు చేసేసి శని ఆలయానికి వెళ్ళి మనము నువ్వుల నూనెతోటి ఇవన్నీ పూజలు అవన్నీ అభిషేకాలు అవి చేసేసి నల్ల వస్త్రం ఒకటి వేసేసి శనివారం ఒక్కరోజే నిష్టగా నియమంగా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, బేసిక్గా ఏంటంటే పూజలన్నీ చేయొచ్చు. ఇక్కడ ఈ సందర్భం వచ్చింది కాబట్టి
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మనకి కొంతమందికి ఏళ్ళనాటి శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది, ఇట్లా రకరకాల శనిలో కూడా చాలా కొన్ని ఫేజెస్ ఉంటూ ఉంటాయి.
అవునమ్మా. హ్మ్.
ఏ ఫేజ్లో ఉన్నా మీకు ఆ టైంలో మీరు చేసే అంటే మీకు టైం బాగున్నప్పుడు మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో సత్కార్యాలు అంట, మంచి మంచి పనులు, పుణ్యకార్యాలు, పూజలు, పునస్కారాలు, దానాలు, అవన్నీ ఏంటంటే మీకు బేసిక్గా మీకున్న రెస్పాన్సిబిలిటీస్ అన్నింటినీ మీరు 100% ఫుల్ఫిల్ చేసి దాన ధర్మాలు, మంచి కార్యక్రమాలు, మంచి మాటలు ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మన టైం బాగోలేనప్పుడు ఈ మనం ఏదైతే మంచి కార్యక్రమాలు చేసామో ఇవన్నీ మనకు ఒక బ్యాంక్ బ్యాలెన్స్ లాగా మనకి టైం బాగోలేనప్పుడు ఆ టైం మనకి స్మూత్గా వెళ్ళడానికి పనిచేస్తాయి.
ఓకే.
ఓకే, కాబట్టి అందుకే అంటారనమాట పెద్దలు చెప్పే పురాణాల్లో మనం విన్నా ఏం చెప్పినా, ఎందుకంటే మంచి ఎందుకు చెప్తూ ఉంటారంటే మంచి మాటలు, అబద్ధాలు ఆడొద్దు, అందరికి నలుగురికి మంచి చేయాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బిహేవియర్ ఉంటుంది. కానీ ఏంటంటే చాలా మందికి సూపర్ పీరియడ్ వస్తుంది, గోల్డెన్ పీరియడ్ వస్తుంది, శుక్ర మహాదశ అంటారు, గురు మహాదశ అంటారు. ఇట్లాంటి దశలు వచ్చినప్పుడు బాగుంటుంది టైం. ఆ టైం బాగున్నప్పుడు మనం చేసే స్వార్థంకి వెళ్లకుండా మనం చేసే మంచి కార్యక్రమాలన్నీ మనకు టైం బాగోలేనప్పుడు 100% హెల్ప్ చేస్తాయి అన్నమాట. అదేవిధంగా మనకు నిజంగా ఇప్పుడు సరే మీన రాశి వాళ్ళకి కొన్ని కొన్ని రాశుల వాళ్ళకి బాగోలేదు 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 అని చాలా చాలా భయపెట్టేస్తున్నారు. వాళ్ళకి యాక్సిడెంట్స్ అయిపోతాయి, వాళ్ళకి ఏదో లాస్ అయిపోతుంది, వాళ్ళకి ఫైనాన్షియల్ లాస్ ఏమీ లేదు. <laughs> నన్ను అడిగితే మీనరాశి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు తప్పిస్తే పెద్దగా ఏదో అయిపోయేసి కెరీర్లో లాస్ వచ్చేసి ఫైనాన్షియల్గా సూపర్గా ఉంటుంది మీనరాశి వాళ్ళకి. కెరీర్లో చాలా బాగుంటుంది. ఈ టైంలోనే మీరు మంచి మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయి మీకు. కానీ ఇప్పుడు మీరంతా చేయాల్సింది ఏంటంటే ఎవరికైతే శని బాగోలేదో, ఏళ్ళనాటి శని ఉందో, శని బాగోలేదు, సెకండ్ ఫేజ్ ఆఫ్ శని నడుస్తుందో వాళ్ళందరూ చేయాల్సిన చిన్న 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 రెమెడీస్ అనమాట. చాలా ఈజీగా, అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఫస్ట్ ప్రతిరోజు సూర్యోదయానికంటే నిద్ర లేవడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది డిసిప్లిన్, ఎందుకంటే సాటర్న్ శని గాడ్ ఆఫ్ డిసిప్లిన్ అనమాట. మనం ఎంత పద్ధతి, ఎంత డిసిప్లిన్గా ఉంటే మీకు ఆ ఫేజ్ అంత స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు నిద్ర లేవగానే మీ పక్క బట్టలు మీరే క్లీన్ చేసుకోవడము, మీ పేరెంట్స్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అంత బాగా శని అనుగ్రహం మనకు ఉంటుంది. చాలా మంది పేరెంట్స్ని చీదరించుకుంటారు, తల్లిని చూడరు, ఇట్లాంటివన్నీ అంటే ఇదేదో జనరల్గా ఏదో జ్ఞాన్ లాగా అనిపిస్తూ ఉంటుంది, బట్ ఇవన్నీ ఫ్యాక్ట్స్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ చేసి మీరు ఏ పరిహారాలు చేయకపోయినా నో ప్రాబ్లం. ఇప్పుడు నేను చెప్పే కొన్ని ఉన్నాయి, అవన్నీ చేసి. అది థర్డ్ది. పేరెంట్స్ని ఎస్పెషల్లీ తల్లిని ప్రతిరోజు మీ మదర్ కాళ్ళకి దండం పెట్టే బయటకు వెళ్ళండి ఎక్కడికి వెళ్ళినా. ఆ ఆశీర్వాదం ఉంటే మీకు ఎటువంటి గ్రహ దోషాలు ఉండవు. అదొకటి. ఫోర్త్ థింగ్ ఏంటంటే మీరు ఒక సీనియర్ పొజిషన్స్లో అట్లా ఉంటే మీ సబార్డినేట్స్ ఎవరైతే ఉంటారో మీకంటే తక్కువ స్థాయిలో పనిచేసే వాళ్ళకి ఎంత మర్యాదపూర్వకంగా వాళ్ళతో ఉండగలిగితే, అంటే మీ పని అంటే మీ రెస్పాన్సిబిలిటీ యాజ్ అ మేనేజర్ మీకు 100 పనులు మీరు వాళ్ళకి చెప్పాలి, అవన్నీ చెప్పి చేయించుకోవడం. కానీ కొంతమంది చాలా చీదరించుకుంటారు, వాళ్ళ ఇళ్లలో ఉన్న హెల్ప్స్ని కూడా చాలా తిడతారు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇవన్నీ మాట్లాడినప్పుడు మళ్ళీ మీకు ఈ ఎల్నాటి టైంలో ఇంకా మైనస్ పాయింట్స్ పడిపోతూ ఉంటాయి.
ఓకే.
సో ఈ మైనస్లో నుంచి మీరు ప్లస్లోకి వెళ్ళాలంటే ఇవన్నీ మీరు చేసుకోవాల్సిన చిన్న చిన్న రెమెడీస్ అనమాట. అండ్ దానికి తోడు ఎన్ని దానాలు చేయగలుగుతుంటే మీరు సంపాదించే దాంట్లో 1%, అట్లీస్ట్ 1% మంచి కార్యక్రమాలకి, దానాలకి, ఎవరికైనా మెడిసిన్‌కి లేకపోతే, అంటే దానాలు అంటే వెళ్ళి గుళ్ళో వేయడం కాదు. గుళ్ళో కంటే కూడా నన్ను అడిగితే నేనేం చెప్తానంటే నిజంగా ఎవరికైనా ఎడ్యుకేషన్‌కి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, మెడిసిన్స్ లేకుండా బాధలు పడుతూ ఉంటారు వాళ్ళకి, కొంతమంది ఇళ్లలో ఎవరన్నా చనిపోతే వాళ్ళకి ఆ చావు ఖర్చులకు కూడా డబ్బులు ఉండవు, అట్లాంటి వాళ్ళకి దానాలు చేసినప్పుడు మనస్ఫూర్తిగా మీరు ఎంత ఇవ్వగలిగితే అంత.
హ్మ్. అవును.
ఇప్పుడు శని బాగా అవుతుంది కదా అని మీకు ఓవర్ అండ్ అబవ్ చేయక్కర్లేదు. మీరు ఎంత స్తోమత ఉంటే అంత స్తోమతకి మాత్రమే మీరు చేయాలి. అండ్ నేచర్కి ఎంత కనెక్ట్ అయి ఉండగలిగితే, నేల మీద నడవడం, చెప్పులు వదిలేసి మామూలుగా గ్రౌండ్ గ్రీనరీ మీద కాస్త కాళ్ళు అవి పెట్టి కాసేపు అట్లా నేచర్ వాక్స్ అట్లాంటివన్నీ చేసుకోవడము. అండ్ ప్రతిరోజు స్నానాలు చేసుకోవడం. చాలా మందికి అలవాటు ఉంటుంది, స్నానాలు చేయరు, 2-3 రోజులకు ఒకసారి చేసుకునే వాళ్ళు చాలా చూస్తూ ఉంటాం. నైట్ షిఫ్ట్ కదా, డే షిఫ్ట్ కదా, ఇవన్నీ ఒకటి. అండ్ ఉతికిన బట్టలు మాత్రమే వేసుకునేలాగా చూడండి ఈ ఫేజ్ ఆఫ్ పీరియడ్ ఏదైతే ఉందో.
హ్మ్.
ఎందుకంటే మీరు ఎంత నెగటివిటీని అట్రాక్ట్ చేస్తూ ఉంటారో అంత ఎక్కువ శని ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఓకే.
దానికి తోడు మీ ఇంట్లో ఈ ప్రాబబ్లీ ఈ వీడియో ఎప్పుడు చూస్తారో ఈ 29th 30th కూటమి, షష్ఠగ్రహ కూటమి ఉందని.
హ్మ్. హ్మ్.
సో ఈ లోపల ఏం చేస్తారంటే ఆ ఫేజ్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఒక 10-15 డేస్ వరకే. సో బియాండ్ that ఏమి ఉండదు, లైఫ్ లాంగ్ ఎట్లానే ఉంటుందా అంటే ఉండదు. ఈ 2 డేస్లో మీకు మ్యాక్సిమం వీలైతే ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న వస్తువులు, ఏదైనా విరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, మీ పనికిరాని బట్టలు ఏవైతే ఉంటాయో అవి మ్యాక్సిమం డిస్కార్డ్ అండ్ డిస్ట్రిబ్యూట్. అంటే డిస్ట్రిబ్యూట్ అంటే మీకు చెత్తలా అనిపించినవన్నీ డిస్ట్రిబ్యూషన్ కాదు, జస్ట్ రిమూవ్ it అనమాట. స్క్రాప్లోను ఎందులోనూ ఎటువంటి మీకు నెగటివిటీని తీసుకొచ్చే ఎటువంటి వస్తువు కానీ ఎటువంటి ఇవి కానీ మీ ఇంట్లో ఉండకుండా మీరు ఇరిగిపోయిన అద్దాలు, మనం చాలా చాలా కొన్ని కొన్ని ఇంత ఇరిగిపోయిన అద్దం, అబ్బా ఇదే నాకు కావాలి, ఇదే నా ఫేవరెట్ అనుకుంటుంటాం, నో ప్రాబ్లం, అవన్నీ డిస్కార్డ్ చేసేయండి ఈ 2 డేస్లో.
హ్మ్.
29 and 30 Powerful చాలా, ఈ 2 డేస్లో చేసుకోండి.
okay. హ్మ్.
మిగతావి శని బాధల నుంచి బయటపడాలి అంటే ఇవి. అండ్ రెగ్యులర్గా మీనరాశి వాళ్ళు ఎస్పెషల్లీ ఏం చేస్తారంటే, మీనరాశి వాళ్ళు ప్లస్ ఇంకా ఎవరెవరికైతే ఈ శని దోషాలు ఎవరికైతే ఉన్నాయో ఫిషెస్కి, చేపలకి రెగ్యులర్గా ఫీడ్ వేస్తూ ఉండండి. ఇంపార్టెంట్గా శనివారాలు వెళ్ళి మనకు దొరుకుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
మీకు ఆప్షన్ లేదు అంటే చిన్న అక్వేరియం లాంటిది తెచ్చిపెట్టుకొని and take care of fishes అనమాట. ఎంత చేపలకి ఎంతగా మీరు ఫీడింగ్ అది వేస్తూ ఉంటే ఇవన్నిటి నుంచి ఇవన్నీ చిన్న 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 రెమెడీస్ అనమాట. అండ్ ఎప్పటికప్పుడు ఇంట్లో నిత్య దీపారాధన వీలైన వాళ్ళందరూ ప్రతిరోజు చేయండి. అన్నిటికంటే the most powerful ఇవన్నీ మీ రెగ్యులర్ లైఫ్ స్టైల్లో అనమాట భాగంగా మంచి ఆహారం తినడము, బయట ఫుడ్ ఏదైతే ఉందో ఊరికూరికే బయట తినడం. ఎందుకంటే ఈ ఏలనాటి శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఎమోషనల్‌గా ప్రాబ్లమ్ ఉంటది. ఫిజికల్‌గా, మెంటల్‌గా, హెల్త్ పరంగా అన్ని రకాలుగా చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అయితే ఇవన్నిటిని ఎట్లా అవాయిడ్ చేసుకుంటూ ఉంటారు? ఇవన్నీ ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పాను లిస్ట్ ఆఫ్ థింగ్స్, ఇవన్నీ చేసుకుంటూ బయట ఫుడ్ అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఎంత మాక్సిమం ఎంత అవాయిడ్ చేయగలిగితే, అంటే మీకు తోచినంత దాంట్లో మీరు ఎంత హెల్తీ లైఫ్ స్టైల్ మీరు మెయింటైన్ చేయగలుగుతారో అంత మెయింటైన్ చేసినప్పుడు no problem at all. Okay. So ఇవి మనం చేసుకోవాల్సింది. ఇంకా ఇంకా డీటెయిల్‌గా మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.
స్పెసిఫిక్ టు రాశుల ప్రకారంగా తర్వాత మాట్లాడుకుందాం.
హ్మ్. అమ్మ ఇప్పుడు దాకా రెమెడీస్ గురించి చెప్పుకుంటూ వచ్చారు. శని బాధల నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలని. మరి పూజా కార్యక్రమాలు ఏవి చేస్తే మనకి ఇంకా మంచిది?
అయితే పూజా కార్యక్రమానికి రెగ్యులర్‌గా మీరు రావి చెట్టుకి దీపారాధన చేసుకోవడం, రావి చెట్టు చుట్టూరు 108 సార్లు ప్రదక్షిణలు చేయడం, శనివారాలు ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు ప్రతిరోజు వెళ్ళినా నో ప్రాబ్లమ్.
హ్మ్.
ప్రతిరోజు వెళ్ళొచ్చు. గుడికెళ్ళినప్పుడు ఏంటంటే బాగా ఏ గ్రహం వల్ల దోషాలున్నా గానీ మనం ఒక్కటే ఒక రెమెడీ అన్నిటికంటే చాలా పవర్‌ఫుల్ ఏంటంటే గుడి దగ్గరికెళ్ళినప్పుడు సేవ చేయడం అక్కడ.
ఓకే.
గుడికెళ్ళి దండం పెట్టేసి అక్కడ కూర్చొని నాకేదో చేద్దాం సేవ కొంచెం తుడవడము గుడిలో ఏదైనా ఎనీ సేవ.
హ్మ్.
ఏదైనా సేవ అక్కడ ఊరేగింపు అవుతుంటే కొంచెం అందులో పార్టిసిపేట్ చేయడము చాలా ఉంటాయి కదా! గుడిలో ఏదైనా ఒక సేవ చేసుకోండి. సర్వీస్ అనమాట. బేసికల్లీ మీరు ఎంత కష్టపడితే అంత బావుంటదక్కడ. తర్వాత హనుమాన్ చాలీసా రెగ్యులర్‌గా చదువుకోవడము. ప్రతిరోజు ఈ 7.5 ఇయర్స్ అయ్యే వరకు మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే బిఫోర్ సన్‌రైజ్ లేవడం, దీపారాధన చేసుకోవడం, వీలైన వాళ్ళందరూ రావి చెట్టు దగ్గరికెళ్ళి అక్కడ కూడా ఒక దీపారాధన చేసుకోవడం, 108 ప్రదక్షిణలు చేసుకోవడం. అది దాంతో పాటు హనుమాన్ చాలీసా రెగ్యులర్‌గా చదవడము, శనివారాలు గుడికెళ్ళడము, వీలైన వాళ్ళు 11, 21, 51, 108 ప్రదక్షిణలు హనుమాన్ గుడి చుట్టూరు తిరగడము, అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకొని ప్రతిరోజు సింధూరం ధరిస్తే సరిపోతుంది.
మరి శని బాధల నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి పూజలు చేయాలి? మన లైఫ్ స్టైల్‌లో ఎటువంటి మార్పులు తీసుకొస్తే మనం ప్రశాంతంగా ఉంటాము అనేది చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే మా.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.